A.P.P.S.C ఉద్యోగాల భర్తీలో తీసుకోవాల్సిన మార్పులపై అధ్యయనం చేసిన కమిటీ నివేదిక సిద్ధం చేసింది. నిపుణుల కమిటీ పలు కీలక ప్రతిపాదనలు చేసింది. జాబ్ క్యాలెండర్ ప్రకారమే ఉద్యోగాల భర్తీ చేయాలని సిఫార్సు చేయనుంది. మంజూరైన పోస్టులకు ఆర్థిక శాఖ అనుమతి అక్కర్లేదని A.P.P.S.C చైర్మన్, సభ్యుల ఎంపికకు సెర్చ్ కమిటీ ఏర్పాటు, 6 గ్రూపులుగా ఉద్యోగాల విభజన తదితర కీలక అంశాలను సిఫార్సు చేయనుంది.
A.P.P.S.C ద్వారా ఉద్యోగాల భర్తీలో సంస్కరణలపై గతేడాది జూలై 31న వివిధ శాఖలకు చెందిన 10 మంది అధికారులతో నాటి ప్రభుత్వం నిపుణుల కమిటీ వేసింది. పంచాయతీరాజ్ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి బి రాజశేఖర్ చైర్మన్ గా, సాధారణ పరిపాలనా శాఖ కార్యదర్శి పోలా భాస్కర్ కన్వీనర్ గా ఉన్న ఈ కమిటీలో ఆర్థిక, న్యాయశాఖ, A.P.P.S.C కార్యదర్శులు జానకి, సునీత, ప్రదీప్ కుమార్, ఇతర ఉన్నతాధికారులు సభ్యులుగా ఉన్నారు. వీరు యూపీఎస్సీతో పాటు రాజస్థాన్, కేరళ పబ్లిక్ సర్వీస్ కమిషన్ల కార్యకలాపాల్ని పరిశీలించారు. త్వరలోనే రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిక అందించనున్నారు. A.P.P.S.C ద్వారా ఉద్యోగాల భర్తీని జాబ్ క్యాలెండర్ విధానంలో చేపట్టాలని నిపుణుల కమిటీ ప్రభుత్వానికి సిఫార్సు చేయనుంది. ప్రభుత్వం అధికారికంగా ఆమోదించిన పోస్టుల భర్తీకి ఆర్థిక శాఖ అనుమతి అవసరం లేదని, వివిధ శాఖల్లో ఖాళీల వివరాలు ఎప్పటికప్పుడు అందేలా కొత్తగా ఆర్థిక వ్యవస్థను ఏర్పాటు చేయాలని ప్రతిపాదించనుంది. యూపీఎస్సీ తరహాలో కమిషన్ సభ్యుల నియామకాలకు ఖచ్చితమైన అర్హతలు నిర్దేశించాలని సూచిస్తోంది. ప్రభుత్వ ఉద్యోగాల్ని రాష్ట్ర civil services A, civil services B, state medical services, engineering services, teaching services, state general services కింద వర్గీకరించాలని కమిటీ ప్రతిపాదించింది. ఉమ్మడి రాష్ట్రంలో 1995 డిసెంబర్ 14న ఇచ్చిన జీవో 275లోని ఉద్యోగాల భర్తీకి తప్పనిసరిగా ఆర్థిక శాఖ ఆమోదం పొందాలన్న నిబంధనను తొలగించాలని ప్రభుత్వానికి విన్నవించనుంది. ఉద్యోగాల భర్తీ జాబ్ క్యాలెండర్ ప్రకారం జరపాలని, ప్రభుత్వ శాఖల్లోని ఖాళీల వివరాల కోసం ప్రత్యేక సాఫ్ట్వేర్ తయారు చేసి వెబ్ పోర్టల్ ద్వారా ఏపీపీఎస్సీకి అందించాలని నిర్ణయించింది. Direct, carry forward, on field విధానంలో ఖాళీలు, ఇతర వివరాల్ని సంబంధిత శాఖలు నిర్దేశిత నమూనాలో పంపించాలని సూచించింది. జాబ్ క్యాలెండర్ విధానం ఎప్పటినుంచి అమలు చేయాలన్న విషయమై కమిటీ ఇంకా స్పష్టతకు రాలేదు. ప్రతి ప్రభుత్వ శాఖ ఖాళీల వివరాల్ని ఏటా మార్చి 1 నుంచి ఏప్రిల్ 30లోగా సంబంధిత కార్యదర్శులకు పంపాలి. కార్యదర్శులు మే 1 నుంచి జూలై 31లోగా ఆమోదం తెలపాలి. ఆన్లైన్ ద్వారా ఈ వివరాలు అందిన వెంటనే సెప్టెంబర్ 1 నుంచి అక్టోబర్ 15లోగా A.P.P.S.C నోటిఫికేషన్ల జారీకి చర్యలు తీసుకోవాలని కమిటీ ప్రాథమికంగా చర్చించింది.
A.P.P.S.C పర్యవేక్షణలో థర్డ్ పార్టీ ద్వారా పరీక్షలు నిర్వహించి ఫలితాలు వెల్లడించాలని కమిటీ నిర్ణయించింది. ఆబ్జెక్టివ్ విధానంలో ఆన్లైన్లో నిర్వహించే పరీక్షలకు రాజస్థాన్లో మాదిరిగా అక్కడికక్కడే మార్కులు స్క్రీన్పై తెలిసే విధానాన్ని అనుసరించనుంది. కేరళ పబ్లిక్ సర్వీస్ కమిషన్లో జాబ్ క్యాలెండర్ విధానం అమల్లో లేదు. పోస్టులు ఖాళీ అయిన వెంటనే భర్తీ చేస్తున్నారు. ఆర్థిక శాఖ ఆమోదంతో నిమిత్తం లేకుండానే ఆ ఖాళీల వివరాలు కమిషన్కు వెళుతున్నాయి. కమిషన్ కార్యాలయంలో IT విభాగాన్ని ఏర్పాటు చేసి అడిషనల్ డైరెక్టర్ హోదాలోని అధికారితో పర్యవేక్షించాలని, ఈ విభాగంలో పొరుగు సేవల సిబ్బందిని నియమించొద్దని కమిటీ ప్రతిపాదించింది. ఉద్యోగార్థులు చెల్లించే ఫీజులు నేరుగా ప్రభుత్వ ఖజానాకు జమవుతున్నాయి. వీటిని A.P.P.S.C కార్యాలయానికి జమయ్యేలా నిబంధన మార్చాలనే నిర్ణయానికొచ్చింది. యూపీఎస్సీలో మాదిరిగా కమిషన్లో నియమించే సభ్యులకు ఉత్తమ విద్యార్హతలు ఉండాలని, చైర్మన్, ఇతర సభ్యులు వివిధ రంగాల్లో నిష్ణాతులై ఉంటే ఫలితాలు మెరుగ్గా ఉంటాయని కమిటీ భావించింది. చైర్మన్, సభ్యుల నియామకాలకు సెర్చ్ కమిటీలు వెయ్యాలని, దీనిలో యూపీఎస్సీకి చెందిన వారిని కూడా సభ్యులుగా చేర్చాలని నిర్ణయించింది. వ్యాసరూప ప్రశ్నల్ని ఒక్కో నిపుణుడి నుంచి 1 లేదా 2 మాత్రమే తయారు చేయించాలని, A.P.P.S.C పరిధి నుంచి ఉద్యోగుల క్రమశిక్షణ, కేసుల పర్యవేక్షణ బాధ్యతను తప్పించాలని కమిటీ తన నివేదికలో ప్రతిపాదించింది.